సుధాకర్.
నెక్స్ట్, భేటీ నిజమే కానీ రహస్యం కాదా? టీ కాంగ్రెస్లో ఏం జరుగుతోంది?
ఏం సుధాకర్,
Sir good evening sir.
ఆ ఫామ్ హౌస్లో కలవలేదు, ఐటీసీ కోహినూరులో కలిసాము, ఏదో సరదాగా కాసేపు కూర్చొని మాట్లాడుకున్నాం. అంశాల్లో బడ్జెట్లు, నిధులు, వాటి కేటాయింపులు ఎలా జరగాలి, ఏం చేయాలి, Telangana రాష్ట్రాన్ని ఎలా అభివృద్ధిలో పదంలో తీసుకెళ్ళాలి, నియోజకవర్గాల అభివృద్ధిని ఎలా చేసుకోవాలని చెప్పి మాట్లాడుకున్నాం, అంతకు తప్ప ఏమీ లేదని చెప్పని చెబుతున్నారు. ఏమైనా క్యాలీఫ్లవర్లో క్యాబేజీలు ఏమైనా జనాలు చెవుల్లో పెడదాం అనుకుంటున్నారా ఏంటి? అలా కూర్చొని మాట్లాడుకోవడానికి శుభ్రం సీఎం గారి ఇంటి దగ్గర కూర్చొని మాట్లాడుకోవచ్చు. ఆడ కూర్చొని ఐటీసీ కోహినూరులో బయటికి రాకుండా అంతర్గతమైనటువంటి సమావేశం అని చెప్పినటువంటి పరిస్థితి ఉంది కదా. కాకపోతే ఏంటంటే సరే వాళ్ళు వాళ్ళ ఇబ్బందులు వాళ్ళ సమస్యల గురించి మాట్లాడుకోవడంలో తప్పు లేదు. అది అలా కూర్చున్నప్పుడు ఏమైద్ది, అది కొంచెము ఆ గ్యాదరింగ్ అది రకరకాలుగా వెళ్ళిద్ది. అదే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు కూర్చుంటే ఏం ఉండదు, ఎందుకంటే అది ప్రాంతీయ పార్టీ. అక్కడ కాదని ఎవరైనా కూర్చున్నారని తెలిస్తే కేసీఆర్కి వ్యతిరేకంగా రేపొద్దున్న ఆయన ఫైల్స్ అన్ని ఆపేసేయండి, అతని సీఐల్ని ఏసీపీని మార్చేసేయండి అని చెప్పి ఒక నిమిషంలో ఆర్డర్స్ వెళ్ళిపోతే ఎమ్మటే అక్కడ ఎమ్మెల్యేని కట్ చేసేస్తారు. కానీ కాంగ్రెస్ పార్టీలో అలా ఉండదు. అలా కూర్చోవడం, అలా మాట్లాడుకోవడం కాంగ్రెస్ పార్టీకి ఉన్నటువంటి సాంప్రదాయం. అది అవునన్నా కాదన్నా అలాంటి కూటములు, అలాంటి వ్యవహారాలు, అలాంటి సమావేశాలు, అలాంటి అంతర్గత కుమ్ములాటలు, దాని మీద మళ్ళీ వాళ్ళే బహిరంగంగా మాట్లాడతారు, అభిప్రాయం మేము తర్వాత అలా మాట్లాడలేదు, అలా జరగలేదు అంటారు. ఇవన్నీ కామన్గా కాంగ్రెస్కు ఉండేటువంటి లక్షణాలు అవి, వాటి అవి ఆ బ్లడ్లో ఉన్నటువంటివే. ఏంటి మొత్తంగా ఫైనల్గా ఏంటి కంక్లూజన్ ఏంటి?
సార్ ఖచ్చితంగా ఐటీసీ కోహినూరులో నిన్న మీటింగ్ జరిగింది. దానికి 8 మంది కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు హాజరయ్యారు. ఇందులో 6 ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాకు సంబంధించిన వాళ్ళు సార్, ముగ్గురు మాత్రమే ఇతర జిల్లాకు సంబంధించిన వాళ్ళు. ఒకరు నిజామాబాద్ రూరల్ ఎమ్మెల్యే ఉన్నారు, మరో ఇద్దరు ఉమ్మడి వరంగల్ జిల్లాకు సంబంధించిన ఎమ్మెల్యేలు. మొత్తం 8 మంది ఎమ్మెల్యేల మీటింగ్ జరిగింది. మీరు ఇంతకుముందు అన్నట్టు వేరే అభివృద్ధి గురించి చర్చించుకున్నాం, లేకుంటే సంక్షేమం గురించి చర్చించుకున్నాం, అది దాటిపోయింది సార్. అనిరుద్ రెడ్డి చాలా స్పష్టం చేశారు, రెవెన్యూ శాఖలో చాలా అవినీతి జరుగుతుంది మహబూబ్ నగర్ జిల్లాలో, ఎట్టి పరిస్థితుల్లో దీని మీద వదిలిపెట్టేది లేదు, కాంగ్రెస్ హైకమాండ్ ఫిర్యాదు చేస్తా అని చెప్పారు. అంటే కేవలం మీటింగ్ సారాంశం అంతా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి టార్గెట్ గా ఈ సమావేశం జరిగింది. పొంగులేటి శ్రీనివాసరెడ్డి సంబంధించిన సంబంధికులు, లేకుంటే ఆయన బంధువులు కావచ్చు, ఆయన మిత్రులు కావచ్చు, ఆయన కాంట్రాక్టర్ సంబంధించిన సన్నిహితులు కావచ్చు, వీరందరూ చాలా భూములలో ఇన్వాల్వ్ అవుతున్నారు, ఆ భూములు క్రమబద్ధీకరించుకుంటున్నారు అనేది ప్రధానమైన ఆరోపణ. At the same time Ponguleti Srinivasa Reddy పేషీలో ఒక్క పని జరగట్లేదు, పోతే ఆయన రిఫ్యూజ్ చేస్తున్నాడు, లేకుంటే కొంత దురుసుగా మాట్లాడుతున్నాడు అంటూ అందరూ కూడా ఏకమయ్యారు. నిన్న జరిగిన మీటింగ్ పూర్తిగా పొంగులేటి టార్గెట్ గా జరిగింది సార్. ఈ మీటింగ్ పొంగులేటి టార్గెట్ గా జరిగిందంటే సార్ వీరు కూడా ఏదో ఆశిస్తున్నారు.
కాదు
పొంగులేటి ఏ స్థాయిలోనైతే దూసుకు సార్
సుధాకర్, ఇప్పుడు అంటే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి శాఖ ఒక్కటే అట్లా పరిస్థితి ఉందా, లేకపోతే మిగిలిన చాలా శాఖలు కూడా అదే పరిస్థితి ఉన్నది కదా? అందుట్లో మహబూబ్ నగర్ అంటే సీఎం గారి సొంత జిల్లాలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు భేటీ కావటం అంటే ముఖ్యమంత్రి గారికి సంబంధం లేకుండా, ముఖ్యమంత్రి గారి అనుమతి లేకుండా, ముఖ్యమంత్రి గారికి వ్యతిరేకంగా పొంగులేటి గారి మీద సమావేశం అయ్యేటువంటి పరిస్థితి ఉంటుందా? దీని వెనక ముఖ్యమంత్రి గారు కాకుండా, అంటే ఆయన నిజంగా అట్లాంటివి ఎలవ్ చేయకపోవచ్చు, ఎలవ్ చేయరు, బట్ ఆయనకు సంబంధించిన వాళ్ళు ఎవరన్నా ఈ సమావేశానికి ప్రోత్సాహాన్ని అందించి సమావేశానికి కొంత ముందుకు వెళ్ళండి అని చెప్పిన సూచనలు చేసే అవకాశం ఉందా?
ఖచ్చితంగా సార్, ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గత సంవత్సర కాలంగా చూసాం, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడ్డప్పటి నుంచి ఆయన నెంబర్ 2 అని ఆయన చెప్పకపోయినప్పటికీ కూడా మీడియా సంస్థలు లేకుంటే ఆయన సన్నిహితులు చెప్పుకుంటూ వస్తున్నారు. నెంబర్ 2 నెంబర్ 2 లేకుంటే పొంగులేటి ద్వారానే రేవంత్ రెడ్డికి ఏమైనా పదవికి ముక్కుంటే ఉండవచ్చు అని ఒక టాక్ నడుస్తుంది. నడుస్తున్న ఈ క్రమంలో ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాకు సంబంధించిన ఎమ్మెల్యేలు ఎక్కువగా ఉండి ఇంటర్నల్ సమావేశం లేకుంటే అసంతృప్తుల సమావేశం జరిగిందంటే ఎవరిదో ఒక పాత్ర ఉండి ఉంటుంది కదా అనే ఒక అనుమానం అయితే రేకెత్తిస్తుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రమేయం ఇందులో లేకపోవచ్చు సార్. ఎవరు కూడా తన ప్రభుత్వాన్ని తాను విమర్శల పాలు చేసుకోవడమో లేకుంటే ప్రతిపక్ష పార్టీలకు ఒక ఆయుధాన్ని అందించడమో చేస్తారని ఇక్కడ భావించడానికి లేదు సార్. ఎందుకంటే ఈ సమావేశాన్ని ఎక్కువగా బాహ్య ప్రపంచాన్ని తీసుకొచ్చింది BRS social media, BRS media. వారు తీసుకొచ్చిన తర్వాతనే అందరూ దీన్ని అందుకున్నారు. అందుకున్న తర్వాత అప్పుడు 8 మంది ఎమ్మెల్యేలు బహిర్గతమయ్యారు. అవును, మా పార్టీ ఎమ్మెల్యేలు మేము మాట్లాడుకున్నాం, మా పార్టీ ఎమ్మెల్యేలు పోయి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలతోనో బీజేపీ ఎమ్మెల్యేలతో కూర్చొని మాట్లాడలేదు కదా, మా పార్టీ ఎమ్మెల్యేలు మేము మాట్లాడుకుంటే తప్పేంటి అనే వరకు వచ్చారు సార్. ఎవరు కూడా మేము భేటీ కాలేదని ఖండించట్లేదు. వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయన రాజేంద్ర రెడ్డి భేటీకి వెళ్ళలేదు, కానీ అనిరుద్ రెడ్డి నుంచి నాకు మెసేజ్ వచ్చింది. ఇప్పటి వరకు నా మెసేజ్ నా దగ్గర ఉంది, కూర్చొని మాట్లాడుకుందాం రండి అంటే ఆయన పిలిచారని చెప్పారు. మరో ఎమ్మెల్యే నేను పోలేదు కానీ నాకు ఇన్ఫర్మేషన్ ఉంది అంటున్నారు. కాకుంటే భేటీ జరగలేదని ఎవరు స్పష్టం చేయట్లేదు సార్. భేటీ జరిగింది నిజం, అసంతృప్తిగా ఉన్నది నిజం.
ఓకే,
పొంగులేటి శ్రీనివాసరెడ్డితో పాటు బట్టి విక్రమార్క మీద కూడా చర్చ జరిగింది, జరిగిన మాట వాస్తవం అని చెప్తున్నారు సార్. ఈ ఇద్దరి కేంద్రంగా భేటీ జరిగింది. ఈ భేటీ ఇక్కడితో ఆగే పరిస్థితి లేదు సార్. దీపాదాస్ మున్షి రాష్ట్ర కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జ్ ఆమెకు ఫిర్యాదు చేస్తా అంటున్నారు, కేసీ వేణుగోపాల్ ఫిర్యాదు చేస్తా అంటున్నారు. మీరు అన్నట్టు ఇది ఎవరికి తెలియంది కాదు, ఏ శాఖకు వారే సుప్రీం, ఎవరి శాఖలో వారే వేలు పెట్టనివ్వట్లేదు.
కాదు
ముఖ్యం సార్
కాదు, వీరు వారి మీద ఫిర్యాదు చేస్తారు, వారి మీద ఫిర్యాదులు చాలా ఉన్నాయి కదా, మరి వారి మీద ఫిర్యాదులు ఎవరు చేయాలి? మాస్టర్ గారి మీద ప్రిన్సిపాల్కి ఫిర్యాదు చేయాలనుకుంటున్నాం, మరి మాస్టర్ గారి మీద కంప్లైంట్స్ ఉన్నాయి, ప్రిన్సిపాల్ చేద్దాం అనుకున్నాం.
దీపాదాస్ మున్షి కూడా ఇక్కడ సార్
ప్రిన్సిపాల్ మీద చాలా కంప్లైంట్స్ ఉన్నాయి, మరి ప్రిన్సిపాల్ మీద మళ్ళీ డిఈఓకి చేయాలి, డిఈఓ మీద చాలా కంప్లైంట్స్ ఉన్నాయి, మరి డిఈఓ మీద ఆ కంప్లైంట్స్ని మళ్ళీ ఎవరు చేయాలి? మరి కలెక్టర్ గారికి చేయాలి, లేదంటే మినిస్టర్ గారికి చేయాలి.
విద్యాశాఖ మంత్రి చేయాలి.
మరి వారి మీద ఇంకా చాలా ఉన్నాయి. ఎవరు ఎవరి మీద చేయాలన్నా ఏమి చేయాలన్నా కానీ సిస్టమ్ మొత్తం ఏమంటాము చెదులు పడతా ఉంటే ఎక్కడ దాన్ని బాగు చేసే పరిస్థితి ఉంటుంది? సరే, ఏదన్నా కానీ పాపం వాళ్ళు ఉద్దేశం కాకపోతే మేము కలవలేదని చెప్పి మేము కలిసాము, మాట్లాడుకున్నాం, తప్పులేదు, అట్లా ఓపెన్గా డిస్కస్ చేసుకోవడంలో తప్పులేదు.
అదే సార్, ఈ మాట అనొచ్చో సార్, ఈ మాట అనొచ్చో లేదో తెలియదు కానీ నీకెంత నాకెంత.
కాకపోతే బీఆర్ఎస్ దీని ఉన్నదాన్ని ఇంకో రకంగా దాన్ని రకరకాలుగా మాత్రం తిప్పగలుగుతుంది, దానికి రకరకాలైనటువంటి వేరియేషన్స్ ఇవ్వగలుగుతుంది, రకరకాల కథనాలు ఇవ్వగలుగుతుంది.
అవును
ఇప్పుడు గతంలో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అందరూ కూర్చొని మంచిగా పార్టీలు చేసుకుని అందరూ కలుస్తుండేవాళ్ళు, మరి అదేముంది, అదేం పెద్ద ఇష్యూ కాదు. కానీ ఇప్పుడు మాత్రం ఇది పెద్ద ఇష్యూ. ఏంటో అంతా అంటే పొలిటికల్ గేమ్ ఆడటంలో ఎవరు ఒక్కొక్కరిది ఒక్కొక్క స్టైల్ కదా. సరే సుధాకర్ చూద్దాం, కానీ ఎన్ని టుట్టి వ్యవహారాలు ఇవన్నీ ఏముండదు.
అవును సార్.